Hi friends, welcome to our channel. మేమైతే చాలా బాగున్నామండి, మీరు కూడా బాగున్నారే అనుకుంటున్నాము. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే నెల్లూరు జిల్లాలోని కండలేరు జలాశయంకి వచ్చామండి. ఇది Kandaleru Dam. ఇది చూడండి వ్యూ అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి చూడడానికి. చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎంత బాగుందో కదా. ఇది చూడు కింద కనిపిస్తుంది కదండి రోడ్డు. ఈ రోడ్లో ఇలా వెళ్ళామంటే ఆ వాటర్ దగ్గరికి వెళ్ళొచ్చండి. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనం డ్యామ్ దగ్గరికి వచ్చాము. చూడండి వాటర్ ఎంత బాగున్నాయో. సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువ ఉన్నాయండి, లేకపోతే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయండి వాటర్. ఇక్కడ చిన్న చిన్న బోట్స్ కూడా ఉన్నాయండి, వాటర్లో బోట్స్లో వెళ్ళొచ్చు. ఇటువైపు చూడండి వ్యూ అసలు ఎంత బాగుందంటే అంత గ్రీనరీగా ఉందండి. ఇదంతా ఫారెస్ట్ అండి ఇది. దూర దూరంగా చిన్న చిన్న కొండలు, అంతా అసలు వ్యూ అయితే చాలా బాగుందండి ఇక్కడ. మనం ఇప్పుడు ఆ వాటర్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. చూడండి చాలా బాగుందండి డ్యామ్. చూసారు కదండి Kandaleru డ్యామ్ని, చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.